నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భయం భయం అంటే ఏమిటో తెలుసా? మనల్ని అచేతనులుగా చేస్తుంది, మనల్ని అనాలోచితంగా ఉంచేస్తుంది. ఇది బహుశా చాలా చిన్నప్పటి నుంచి మనకి పాలు, చిన్నపిల్లలకి పాలు ఇస్తారు కదా, అప్పటి నుంచి మనకి జీవితంలో అలవాటు చేసేస్తూ ఉంటారు. అంటే తల్లిదండ్రులకి దీన్ని అలవాటు చేయాలన్న కోరిక కాదు, కానీ జస్ట్ లైక్ that అలా అలవాటు చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇంటెన్షన్ ఏం కాదు పాపం, but they were tuned they were tuned to pass in this manner. అంటే ఈ విధంగా అలవాటు చేయడం అనేది బహుశా వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు. That's what is happening almost in every case. So మనకి భయం ఏం చేస్తుందంటే, యూజువల్గా భయము అనేది మనల్ని కంట్రోల్ చేయడం మొదలెట్టిన తర్వాత మనం ఏ డెసిషన్ తీసుకోవడానికైనా, ఏ ఆలోచన చేయడానికైనా అసలు సాహసించం. ఈ అంటే లిటరలీ are crippled psychologically, అట్లా అయిపోతాం భయం వల్ల. అంతేకాదు, భయం మిమ్మల్ని కంట్రోల్ చేసిన తర్వాత మీ గమనం మారిపోతుంది, మీ నిర్దేశి మీ నిర్దేశిత లక్ష్యాలు మారిపోతాయి. భయం it's more of psychological than physical. చూడండి, సింపుల్గా చెప్తాను. పిల్లవాడు సైకిల్ నేర్చుకుంటూ ఉంటాడు. సైకిల్ నేర్చుకునే పిల్లాడిని నువ్వు పడతావు అని చెప్పిన తర్వాత వాడి దృష్టి అంతా ఎక్కడ పడతావు అనే దాని మీదే ఉంటుంది. పడకుండా ఎలా చూసుకోవడం అనే దానికన్నా ఎలా పడతావేమో అనే భయం ఎక్కువ అవుతుంది. ఆ భయం ఎక్కువైన తర్వాత చిన్నపిల్లలు నడవడానికి భయపడతారు, సైకిల్ తొక్కడానికి భయపడతారు, మోటార్ సైకిల్ తొక్కడానికి భయపడతారు, పరీక్ష రాయడానికి భయపడతారు. ఇది ఏదైనా తీసుకోండి, మీరు ఏ విషయం అయినా చెప్పండి, the moment fear అన్నది కనుక మీకు సైకలాజికల్గా ఇంబైబ్ అయిపోతే, రిజిస్టర్ అయిపోతే, it pulls you back. ఎంత వెనక్కి గుంజేస్తుందంటే మీరు అడుగు ముందుకు వేయడానికి కూడా మీకు ధైర్యాన్ని ఇవ్వదు. భయం పనిచేస్తుంది. భయాన్ని దాటి భయాన్ని దాటి ఒక అడుగు ముందుకు వేసారండి, అది మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. భయం నీరసాన్నిస్తుంది, నిస్త్రాణిస్తుంది, నిస్తేజాన్నిస్తుంది. ఇంకా ఒక రకంగా మాట్లాడితే మీ పురోగమనాన్ని తిరోగమనం చేస్తుంది భయం. భయాన్ని దాటి ఒక అడుగు ముందుకేస్తే అది మీ పురోగమనాన్ని రెట్టింపు చేస్తుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నిర్ణయంలో ఫెయిల్ అయినా స్ట్రాటజీ మార్చుకుని మళ్ళీ ముందుకెళ్ళడానికి మీ భయం దాటి మీరు దాటిన భయం అన్న ఇది, అంటే మీరు భయాన్ని దాటేస్తే వచ్చే ప్రేరణ, అది మీకు ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. లేకపోతే ఈ భయంతో జీవితాంతం ఉండిపోతాం. ఎంత జీవితాంతం ఉండిపోతాం అంటే, నాకు ఈ మధ్య ఒక ఆయన చెప్పాడు, నాకు తెలియదు కానీ ఆయన అంటే నేను ఆ థర్డ్ పర్సన్ కలవలేదు, చెప్పాడు సార్ ఆయనకి ఇది మన స్కూటీ లాంటి చిన్న చిన్న మోటార్ సైకిల్స్ ఉంటాయి కదా, not geared vehicles, geared vehicles కాదు, మామూలు వెహికల్స్, జస్ట్ థ్రాటిల్ ఇచ్చేసి ఆ వెహికల్ నడపడం కూడా భయమే. అరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు వెళ్ళిపోవడము, ఇంట్లో పనులు అన్నీ ఈయనే చేయవలసి రావడము, పిల్లల ఉద్యోగ సమయాల దృష్ట్యా ఇదైన తర్వాత వాళ్ళ ఆయనకున్నది ఆడపిల్లలు, ఆడపిల్లలు ఫోర్స్ చేసి బలవంతంగా నేర్పితే ఆయన నేర్చుకున్నాడు. గత one and half year two ఇయర్స్గా ఆయన బండి నడుపుతున్నాడు. మరి ఈ one and half two years మాత్రమే బండి నడుపుతున్నాడు అరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత. అంతకుముందు నేర్చుకుంటే ఆయనకి ఎంత అడ్వాంటేజ్ ఉండేది, ఎక్కడికైనా వెళ్ళడానికి కానీ, ఎక్కడికైనా తిరగడానికి కానీ, ఏదైనా పనులు చేసుకోవడానికి కానీ ఎంత టైం సేవ్ చేసి ఉండేవాడు, ఎంత ఎనర్జీ సేవ్ అయ్యి ఉండేది, ఎంత ఇన్ టైంలో వెళ్ళగలిగి ఉండేవాడు పనులన్నిటికీ. Just think about it. ఊరికే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. భయం అన్నది ఏం చేస్తుందో. ఇప్పుడు చాలామంది పరీక్షలు రాస్తుంటారు. పరీక్షలు రాయడానికి భయపడే పిల్లలు చాలామంది తెలుసు నాకు. వీడికి పరీక్షలు రాయడానికి భయము కనుక పరీక్ష ప్రిపేర్ అవ్వడానికి కూడా భయమే. చూడండి, అంటే ఒకదానికి ఒకటి ఇంటర్లింక్డ్ ఇవన్నీ. ఈ భయం అనేది దాని స్ప్రెడ్ ఎలా ఉంటుందంటే ఒక చిన్న బిందువుగా మొదలయ్యి మొత్తం ప్రపంచాన్ని చుట్టేసినట్టు ఉంటుంది. That is what fear is. ఆ బిందువు అనే స్థాయిలో కనుక దాన్ని మనం ఆపగలిగితే, కంట్రోల్ చేయగలిగితే, you can cross anything. మీరు ఆ బిందు ఆ భయము అనేదాన్ని ఆ బిందువు స్థాయిలో దాన్ని ఆపేస్తారా, దాని స్ప్రెడ్ పెరిగిన తర్వాత అది ఏమవుతుందంటే సాలెగూళ్ళలో తయారవుతుంది. ఒకసారి సాలెగూళ్ళలో చిక్కు భయం ఉన్న సాలెగూళ్ళలో చిక్కుకున్న తర్వాత మీరు బయటకు రాలేరు, అది మిమ్మల్ని చుట్టేస్తుంది. So be careful. భయం అనేది సాలెగూడంత చిక్కటి వ్యవహారం, కష్టమైన వ్యవహారం, ఇబ్బందికరమైన వ్యవహారం. దాంట్లో పడకండి. దాంట్లో పడితే మీరు ముందుకు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. నెగిటివ్ వచ్చినప్పుడు తట్టుకుని నిలబడాలి. ఎన్నిసార్లు పడ్డా మళ్ళీ లేవడానికి సైకలాజికల్గా రెడీ కావాలి. ఫిజికల్గా ఫిజికల్గా రెడీ అవ్వనేది సెకండ్, సైకలాజికల్గా రెడీ కావాలి. మీరు సైకలాజికల్గా ఎన్నిసార్లు పడ్డా లేవడానికి రెడీ అయినప్పుడు ఆటోమేటిక్గా భయం పక్కడిపోతుంది, అసలు భయం ఉండదు. You can dare anything to dream. మీరు ప్రపంచంలో దేన్నైనా ఊహించగలుగుతారు, దేన్నైనా చేయగలుగుతారు. ఆ భయం అన్న ఒక్క పదం తీసేస్తే.
ఎలన్ మస్క్ చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసి ఉంటారు. ఎలన్ మస్క్ తెలుసు కదా, ఇప్పుడు టెస్ టెస్లా లేదా ఈ ఇంటర్నేషనల్ స్పేస్ ఇవి చేస్తాడు కదా అతను. అతన్ని చాలామంది you are unfit అన్నారు. He become fit for the world, not local. That's what when you cross the fear. భయం అనే దాన్ని మీరు దాటేస్తే మీరు ఎంతవరకు వెళ్ళగలరో చెప్పడానికి Tesla founder example. There are several examples. నేను ఊరికే ఎలన్ మస్క్ చెప్పారు, మీరు ఏ ఎగ్జాంపుల్ అయినా తీసుకోండి. భయం అన్నదాన్ని బయట దాటి బయటికి రండి.